హలో గాయ్స్, ఈరోజు మనం చెప్పుకునే పోయే టాపిక్ ఎవరి గురించి అంటే సర్వాయి పాపన్న గారి గురించి. ఈ వీడియోలో ఆయన గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిచయం అవసరం లేని పేరు సర్వాయి పాపన్న గౌడ్. తెలంగాణ గడ్డపై మొఘలుల అణచివేతను ఎదిరించి ప్రజల పక్షాన నిలిచిన తొలి బహుజన యోధుడు. పాపన్న గారు పదిహేడవ శతాబ్దంలో వరంగల్ జిల్లాలో జన్మించారు. ఓ సామాన్య కుటుంబంలో పుట్టిన ఆయన సామాన్యుల కోసం రాజుగా మారారు. ఒకప్పుడు మొఘలుల సామ్రాజ్యం నడిచేది. బహిరంగంగా ప్రజలపై భారం మోపుతున్న రోజులవి. అందరూ పొట్ట చేత పట్టుకొని ఎవరైనా వచ్చి రక్షిస్తారా అనే ఆశతో ఎదురు చూస్తూ ఉండేవారు. ఆ అంధకార కాలంలో ఒక జ్యోతి అంటింది. ఓ సామాన్య గౌడ కుటుంబానికి చెందిన ఒక బాలుడు, అతని పేరే సర్వాయి పాపన్న గౌడ్. అతనికి రాజసం లేదు, ఆస్తి లేదు, కానీ ఉంది ధైర్యం, ప్రజల పట్ల ప్రేమ, అన్యాయంపై కోపం. పాపన్న చిన్నప్పటి నుంచే వింతగా ఉండేవాడు. ఎవరైనా అవమానిస్తే సహించేవాడు కాదు. ఇలా ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసి ఆయన ప్రాంతాన్ని ఆయనే స్వతంత్రంగా పరిపాలించేవాడంట. అప్పట్లో రాజులంటేనే భయపడని దొరలు సర్వాయి పాపన్న పేరు చెప్తే గజగజ వణికేవారట. ఇలా ఉండగా మొఘళ్ళు పరిపాలన నచ్చని సర్వాయి పాపన్న గౌడ్ గారు తనతో పాటు కొంత సైన్యాన్ని చేర్చుకొని అకస్మాత్తుగా మొఘళ్ళ సామ్రాజ్యంపై దండ ఎత్తారు. ఇదంతా చూస్తూ తట్టుకోలేకపోయిన మొఘలులు మరికొంతమంది సైన్యాన్ని చేర్చుకొని సర్వాయి పాపన్నపై అకస్మాత్తుగా దాడి చేసి మళ్ళీ రాజ్యాన్ని తిరిగి పొందారు. ఇలా అకస్మాత్తుగా దాడి చేసి ఆయన్ని వధించారు. కానీ ఒక యోధుని శరీరాన్ని చంపవచ్చు, కానీ ఆయన ఆత్మను కాదు. పాపన్న గారి ఆత్మ, ఆయన త్యాగం ఇప్పటికీ తెలంగాణ గడ్డ మీద విహరిస్తోంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి.